అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఎంత నీచ రాజకీయాలు చేస్తాడనే దానికి ఇది ఒక ఉదాహరణ అండి. నిన్న pawan kalyan గారి చిత్తూరు పర్యటన. ఆ పర్యటనలో అనుకోకుండా pawan kalyan గారి కారు ఒక మహిళ కాలు పైనుంచి వెళ్ళింది. ఎందుకంటే pawan kalyan గారిని చూడాలనే ఆతృతతోటి చాలామంది అభిమానులు ముందుకు వెళ్ళడంతో కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శించి ఉంటారు కదా. సాధారణంగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెనకాతల నుంచి కొంతమంది తోసేటోళ్ళు, అంటే తోపులాట కథ జరుగుతూ ఉంటాయి కదా. అత్యుత్సాహం అన్నమాట, చూసేయాలి అందరికంటే ముందే మనం చూసేయాలనే కొంతమందికి ఆ ఉత్సాహం ఉంటుంది. ఆ సందర్భంలో ఒక మహిళ కాలు పని అంటే పడిపోయింది ఆవిడ పాపం. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ రాజకీయం చేస్తున్నారండి. ఏ విధంగా పోస్టులు వేసారు చదివిస్తాను చూడండి. చిత్తూరు జిల్లాలో pawan kalyan కారు ఢీకొని మహిళకు తీవ్ర గాయం. చిత్తూరు జిల్లా పలమనేరు ముసలిమడుగులో పర్యటించిన pawan kalyan. రోడ్డుపై నిల్చున్న మహిళ కాలుపై వెళ్ళిన pawan kalyan కారు. ఈ లైన్ బాగా గుర్తుపెట్టుకోండి మీరు. రోడ్డుపై నిల్చున్న మహిళ కాలుపై వెళ్ళిన pawan kalyan కారు. మహిళకి గాయమైందని తెలిసినా కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోయిన pawan kalyan. ఇదేనా pawan kalyan బాధితుల పట్ల నువ్వు చూపించే గౌరవం? అసలు మీరు ఎలాంటి డైలాగులు కానీ ఎలాంటి పోస్టులు కానీ మీరు వేయకూడదు అసలు. మనం ఆల్రెడీ సింగయ్య సంఘటన అందరికీ గుర్తుంది, ఇంకా ఎవడో మర్చిపోలేదు దాన్ని. జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటనలో సింగయ్య అనే వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి కారు కింద పడిపోతే తలకాయ పై నుంచి వెళ్ళిపోయింది కారు. దాని గురించి ఎన్ని రకాలు మాట్లాడారంటే ఏ వీడియో అని, ఇంకొకటని క్రియేట్ చేశారని, ఇది మనిషి చనిపోయినా సరే ఆ తప్పుడు వీడియోని ఏ వీడియో అని చెప్పేసి అని రకరకాలుగా మాట్లాడారు. ఇక్కడ ఆ బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ చాలా స్పష్టంగా చెప్పింది, తోసేసారు అంటే ఆ చూసే క్రమంలో తోపులాట లాంటిది జరిగింది కొద్దిగా. ఆ సందర్భంలో కా కారు నా కాలుపై నుంచి వెళ్ళిందని ఆవిడ స్పష్టంగా చెప్తుంటే రోడ్డుపై నిల్చున్న మహిళ కాలుపై వెళ్ళిన pawan kalyan కారు అని చెప్పేసి నేను ఇక్కడ వక్రీకరించేసాడు. ఒకసారి ఆవిడేం మాట్లాడుతుంది, వీళ్ళు ఇక్కడ ఆ బాధిత మహిళని పట్టుకొని, అంటే ఆల్రెడీ కాలుపై నుంచి కారు వెళ్ళింది కదా, సాధారణంగా మనమైతే ఏం చేస్తాం, హాస్పిటల్కి తీసుకెళ్తాం, ఫస్ట్ చేయాల్సింది అదే. కానీ వీళ్ళు ఆ మహిళను అక్కడ నించోబెట్టి ఆ మహిళ ముందు వీడియోలు తీస్తున్నారు, pawan kalyan గారు కారు తొక్కేసి వెళ్ళిపోయిందని చెప్పేసి. వినిపిస్తామనండి. నాకు ఆ మహిళ సరే వాయిస్ క్లారిటీ లేదు, చివర్లో వెలుగున తర్వాత మాట్లాడతాం. చివర్లో ఆ బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఇవ్వండి హాస్పిటల్లో హాస్పిటల్లో రికార్డ్ చేసిన వీడియో అన్నమాట. ఒకసారి అది వినిపిస్తామనండి.
పేరు హేమలత, ఇందిరానగర్ కాలనీ. pawan kalyan చూడడానికి కోసం ముందుకు రోడ్డు వెళ్తాము. అప్పుడు జనాలు తోసినప్పుడు కింద పడిపోయి తొక్కేసి
ఏం తొక్కాను?
అదే బాడీ గార్డ్స్ అంత జనాల మీద పడి జనాల మీద బాడీ గార్డ్స్ జరిపినప్పుడు
ఏం తొక్కు కాస్త వెహికల్ అక్కడ నిలిపినారా వాళ్ళు?
నిలపలేము.
ఉం.
ఆవిడ కూడా కారు ఎక్కేసిందని ఏం చెప్పట్లా, తొక్కేశారు బాడీగార్డులు గట్టా, అంటే ఆ తోపులాటలో పడిపోయామని చెప్తుంది ఆవిడ.
బాడీ గార్డ్స్.
ఇక్కడ మీరు తీసుకొచ్చి దాన్ని రాజకీయం చేసేయాలి. కనీసం కాస్త సిగ్గుపడండి. మీలాగైతే పట్టించుకోకుండా అయితే వెళ్ళిపోరు, ఖచ్చితంగా ఏదో ఒక చర్యలు తీసుకుంటారు, చెప్పే ఉండొచ్చేమో. మీరైతే వదిలేసి వెళ్ళిపోయారు. ఇది కుక్కని ఈడ్చినట్టు ఈడ్చేశారు సింగయ్యని అయితే మరీ దారుణంగా. ఇక్కడ ఆయన పర్యటనించి ఆయన ఏదైతే నేను pawan kalyan గారు పర్యటించారో ఆ పర్యటనకు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో మనం వాటిపైన ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడాలి. ఆయన చాలా స్పష్టంగా చెప్పారు pawan kalyan గారు ఏమని, ఆ ఎర్రచందనం స్మగ్లర్లను ఉద్దేశించి ఆయన మాటల్లోనే వినిపిస్తా. వీళ్ళు ఏడిపి ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ప్రచారం చేయడానికి ప్రధాన కారణం కూడా అదే, ఈ ఎర్రచందనం స్మగ్లింగు, గంజాయి, ఇందులో మెజారిటీ వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలే ఉంటారు ఎక్కువగా. వాళ్ళకి ఇప్పుడు బాధ మాట. pawan kalyan గారు వార్నింగ్ ఇచ్చారు, దీన్ని ఎట్టో గట్ట మనం ఏదో రకంగా ఒక రకమైన విష ప్రచారాన్ని చేయాలని చెప్పేసి వినిపిస్తా చూడండి. నేను pawan kalyan గారు ఏం మాట్లాడారు వినిపిస్తా.
Nine months or one year అదే పని. వన్ సింపుల్ వార్నింగ్ అందరికీ ఇస్తుంది. ముఖ్యంగా రెడ్ శాండర్స్ అందరికీ కూడా. రెడ్ శాండర్స్ ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, మీరు స్మగ్లర్స్ కావచ్చు, కొట్టేసే వాళ్ళు కావచ్చు, కింగ్ పిన్స్ కావచ్చు, it's very firm warning to you all. Operation Kagar లాంటిది ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ని హ్యాండిల్ చేయగలిగినప్పుడు ఈ కంట్రీ ఒక ఐడియాలజికల్ బేస్డ్ ఉన్న వాళ్ళే కూర్చోబెట్టి కష్టమైపోతుంది, లొంగిపోతున్నప్పుడు మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తారు స్మగ్లర్లు అందరూ. It's just political will. మీరు కనుక ఇదే పనిగా చేస్తే six to nine months or one year అదే పని ఆపరేషన్ పెడతాం మీ అందరూ. మీరు స్వచ్ఛందంగా ఆపారా మంచిది మీకు. మీరు ఆపలేదా ఒక one year one and half year ప్రత్యేక special zone, special operation create చేసి.
ఇది pawan kalyan గారు మాట్లాడింది. దానికి సంబంధించి ఎవరు మాట్లాడట్లా. సాధారణంగా ఇలాంటి సందర్భాల్లో మనం pawan kalyan గారిని మెచ్చుకోవాలి. ఎందుకంటే వైసీపీ హయాంలో గత ఐదేళ్లలో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా సరే అటవీ శాఖ మంత్రి ఎలాంటి పర్యటనలు ఎప్పుడైనా చేశారా? చేసిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? పోనీ ఎక్కడైనా సరే ఎర్రచందనాన్ని పట్టుకున్నారో అనే వార్త ఎప్పుడైనా మనం చదివామా? చదవలేదు. ఎందుకు అంటే డైరెక్ట్గా వైసీపీ నాయకులే ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే చేసేటోళ్ళు అధిక శాతం వాళ్ళే. చూడండి కలితే ఎప్పుడైనా వార్త వినిపించిందా మీకు? గత ఐదేళ్ల కాలంలో ఎప్పుడైనా విన్నారా మీరు? నేనైతే వినలా. ఇప్పుడు వాళ్ళ ఆదాయానికి గండిపడిపోద్ది. నేను ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్య అనుచరులంతా కూడా ఇందులోనే ఉంటారు. ఆ చిత్తూరు జిల్లాలకు సంబంధించిన వైసీపీ నాయకులు మెజారిటీ. అతను ఎవరినో అప్పట్లో ఈ గంజాయి స్మగ్లరే, సారీ ఈ ఎర్రచందనం స్మగ్లరే.
ఫ్లెక్సీలు కూడా ఉంటాయి. గంగిరెడ్డి ఏదో పేరు ఉంటుంది, ఎర్రచందనం స్మగ్లర్. అప్పుడు ఏదో పదవి కూడా ఇచ్చినట్టున్నాడు వైఎస్ఆర్సీపీ పార్టీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. మెజారిటీ వాళ్ళే. ఇప్పుడు వాళ్ళకి బాధ వచ్చేసింది. Pawan Kalyan గారు ఎలా మాట్లాడారంటే మళ్ళీ ఆల్రెడీ షేకేస్తారు. ఇంకా ఇప్పుడు ఏదో రకంగా విష ప్రచారం చేయాలి. ఇప్పుడు ఆ మహిళను తీసుకొచ్చారు, ఆ మహిళని గుద్దేశారని చెప్పేసి ఒకడు, దూసుకెళ్ళిపోయిందని ఒకడు, సాక్షిలు అయితే ఏకంగా నిన్నటి నుంచి ఒక నాలుగో ఐదో వీడియోలు వదిలేరు. అంటే ఈ సంఘటనకు సంబంధించి ఒక నాలుగైదు వీడియోలు చేసేసారు అప్పుడే. Pawan Kalyan గారు గుద్దేసి వెళ్ళిపోయారని చెప్పేసి. సింగయ్య ఎలాగా అంటే జగన్మోహన్ రెడ్డి కారు సింగయ్యని తొక్కేసి వెళ్ళిపోయింది, అలాగేం వెళ్ళిపోవాలి, డైరెక్ట్గా కారు కింద ఏం పల్లా. మరి అక్కడ తొక్కేసినట్లు బాడీగార్డులు తొక్కారా కారు, లేదంటే నిజంగా కార్ టైరీ తొక్కిందా అనేది క్లారిటీ లేదు. ఆవిడ చెప్పడం అయితే కారు తొక్కిందని ఆవిడ చెప్పట్లా, బాడీగార్డులు లేదంటే అక్కడ జనాలు తొక్కారని చెప్పేసి ఆవిడ మాట్లాడుతుంది తప్పితే కారు ఎక్కేసిందని ఆవిడ మాట్లాడట్లా. వీళ్ళు ఇక్కడ డైవర్ట్ చేస్తున్నారు, కారే ఎక్కేసిందని చెప్పి, కారు ఎందుకు ఆగలేదు? ఈ దిక్కుమాల రాజకీయాలు వద్దండి, శవ రాజకీయాలు వద్దు. ఈ ఎంతసేపు శవాల గురించో లేదంటే ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే దాన్ని ఏదో రకంగా రాజకీయం చేయాలనో ఈ ప్రయత్నాలు ఆపేస్తే బాగుంటుందండి. జగన్మోహన్ రెడ్డిని రమ్మానంటే వదిలేయండి, మళ్ళీ మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది. మళ్ళీ అసెంబ్లీ అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు, ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆ మాటలు పట్టించుకోడు. ఇంకా ఎవడు ఎన్ని ఎన్ని రకాలుగా అడిగినా నువ్వు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళట్లేదంటే ఎవడు పెద్దగా మాట్లాడితే మాట్లాడుకుంటారులే అలాగా, వాళ్ళు మాట్లాడేదానికి ఏముందని చెప్పి అనుకుంటాడేమో కానీ పెద్దగా పట్టించుకోడు. ఆల్రెడీ వాళ్ళ నాయకులే ఊసేస్తున్నారు. ఈ శవ రాజకీయాలు మానుకోండి, ఈ విష ప్రచారాలు మానుకోండి. అక్కడ జరిగింది ఒకటైతే మీరు చేసే విష ప్రచారం ఒకటి, దొరికేసిన తర్వాత మళ్ళీ యాడ్ ఒకటి. ఇప్పుడు బాధితుల పట్ల బాధ్యత లేదా అని అడిగే మీరు సింగయ్య సంఘటన పైన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు స్పందించాడండి? ఎన్ని రోజులు స్పందించాడు? మీ నాయకులు ఏమని మాట్లాడారు? సాక్షులు ఏమని మాట్లాడిపించారు? అది స్టార్టింగ్ అంటే అడ్డగోలు వాదనమాట. ఏ వీడియోని ఒకడు చివరి ఆఖరికి ప్రమాదం జరిగిన మాట వాస్తవమే, హాస్పిటల్లోనే ఎవడో చంపేశాడు, కూటమి ప్రభుత్వం నాయకులు లేదంటే ఇంకొకరు జగన్మోహన్ రెడ్డిని బ్లేమ్ చేయని చంపేశారని చెప్పేసి అని కూడా నిస్సిగ్గుగా మాట్లాడాడు. ఇక్కడ అలా ఎవడో మాట్లాడాడు. ఒకవేళ నిజంగా ఆ ప్రమాదం జరుగుంటే కనుక Pawan Kalyan గారు వదిలేసి వెళ్ళిపోయే వ్యక్తి అయితే కాదు. కనీసం ఏదో చెప్పే ఉంటారు, పరామర్శ జరిగే ఉంటుంది. ఇంక ఇక్కడి నుంచి చూడండి మళ్ళీ వీడియోలు రావు బయటకు, మళ్ళీ ఇంక వీళ్ళే రుద్దేస్తారు. ఆ బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ చేత చెప్పించే ప్రయత్నం చేశారు కానీ వర్కౌట్ అవ్వాలా. ఆవిడ చేత మాట్లాడిపించే ప్రయత్నం చేశారు హాస్పిటల్లో, వర్కౌట్ అవ్వాలా. ఇంక వీళ్ళు రుద్దేస్తారు, ఇక్కడ మేధావులు రుద్దేస్తారు. ఇంకా సాయంత్రం ఎప్పుడు వాళ్ళ సోమవారం కాబట్టి ఎలాగ డిబేట్లు పెడతారు. ఇంకా నిన్న ఆదివారం అందరూ సెలవులో ఉంటారు, ఇవాళ మొదలు పెడతారు అన్నమాట. నిన్న Pawan Kalyan గారి పర్యటన ఉద్దేశించి ఇంక ఇవాళ ఈ రోజు నుంచి ఎన్ని రకాలుగా విష ప్రచారాలు చేయాలో అన్ని రకాలుగా విష ప్రచారాలు చేస్తారు. ఒకడు ప్రత్యేక హెలికాప్టర్ అంటాడు, ఒకడు ప్రత్యేక విమానం అంటాడు. కొంచెం జగన్మోహన్ రెడ్డి ఏమైనా అధికారంలో ఉన్నప్పుడు ఏమైనా ఆర్టీసీ బస్సుల్లో తిరిగాడా? లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా ప్రత్యేక విమానాల్లోనే ప్రత్యేక హెలికాప్టర్లోనే తిరిగాడు. ఏంటరా అంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు భద్రతా దృష్ట్యా అన్నారు. ఇప్పుడు కూడా అంతే.
ఇప్పుడు కూడా భద్రతా దృష్ట్యా వాళ్ళు హెలికాప్టర్లోనే విమానాలు తిరుగుతున్నారు. అది కామన్గా జరిగేదే అది. కాకపోతే ఏంటంటే మరీ జగన్మోహన్ రెడ్డి లాగా ఐదు కిలోమీటర్లకి ఆరు కిలోమీటర్లకి అయితే వాడట్లేదు. మీరు అది తెలుసుకుంటే బాగుంటుంది. మాట్లాడచ్చు, చేయొచ్చు, ప్రచారం చేయొచ్చు, కాదనట్లా. గతంలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసాడన్న సంగతి మర్చిపోమాకండి. ఆ ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి విమానాల్లోనే హెలికాప్టర్లోనే తిరిగాడు. ఏమైనా ఆటోలో వెళ్ళాడు, షేర్ ఆటోలో తిరిగాడు? లేదు కదా. మరి ఆ విషయం మర్చిపోతే ఎలా మీరు? పైగా ఇక్కడికి వచ్చి మళ్ళీ నిస్సిగ్గుగా విష ప్రచారాలు, ఎవరైనా చనిపోతే వదలరు, ఏదైనా ప్రమాదం జరిగితే వదలరు. Pawan Kalyan గారు నిన్న మాట్లాడిన మాటలన్నింటినీ వదిలేశారు, దాని గురించి ప్రస్తావన లేదు. ఆ పర్యటన గురించి అసలు ప్రస్తావన లేదు, దాని గురించి మాట్లాడట్లే. Pawan Kalyan గారు మాట్లాడిన మాటలు ఒక్కటి కూడా సాక్షిలో లేదు, కనపడలే, చూడలా. ఇక్కడికి వచ్చి విష ప్రచారం చేసేయాలి. కాబట్టి ఏంటంటే ఈ విష ప్రచారాలు చేయడం మానుకోండి. ఎన్ని ఎన్ని చేసినా సరే జనాలు నమ్మరు. ఊరికే మనం ఆవేశపడిపోయి జనాన్ని జగన్మోహన్ రెడ్డిని తిరిగి ట్రోల్ చేయించడం ఇదంతా కూడా. ఇప్పుడు మళ్ళీ ఆ సింగయ్య వీడియో ఏదైతే ఉందో అది వైరల్ అవుతుంది మళ్ళీ. ఈ మానేస్తే బాగుంటుంది.